కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం కాణిపాకం శ్రీ స్వామివారి దేవస్థానం ఆస్థాన మండపం నందు ఈ రోజు సంకటహర చతుర్థి సందర్భంగా అత్యంత వైభవంగా సంకటహర గణపతి వ్రతంని నిర్వహించడం జరిగింది. రాత్రి స్వామివారి ఉత్సవమూర్తులను స్వర్ణరథంపై మాడవీధులలో వైభవంగా ఊరేగించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ మోహన్ రెడ్డి, ఈవో వెంకటేశు, ఉభయదారులు మరియు ఆలయ అధికారులు, అర్చకులు, వేద పండితులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి ఉత్సవాన్ని వైభవోపేతంగా నిర్వహించారు.
పరివారసమేతం అస్మిన్ హరిద్రాముఖే సుముఖం శ్రీ మహాగణాధిపతిమావాహయామి స్థాపయామి పూజయామి. అక్షతల్ని పుష్పాన్ని సమర్పయతే.
స్నానం సర్వజగన్నాథయామ పూజావసానకం.
ఆవస్త్రే ధాపయ బింబే సన్నిధిం కురు.
శ్రీ మహాగణాధిపతయే నమః. పసుపు గణపతి దగ్గర రెండు రెండు అక్షతలు వేస్తూ ఉండండి.
ధ్యాయామి, ఆవాహయామి.
ధ్యానం సమర్పయామి, ఆసనం సమర్పయామి.
అనేకనవరత్న మహాగణాధిపతయే నమః.
ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
మహాగణాధిపతయే నమః.
ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఆపోహిష్ఠామయోపమస్థానగూర్జే తథాతన శతమోరసస్తస్య భాజయతే హనః.
మహేరణాయ చక్షసే పశురేవ మాతరః
అరంగమామభోజస్య క్షయాజిన్వథ.
ఆపో జనయథా జనః.
భోజనస్నానం సమర్పయామి.
స్నానానంతరమాచమనీయం సమర్పయామి.
వస్త్రం.
ఉండండి. షోడశోపచార అర్చనం జరుగుతుంది. ఓం సుముఖాయ నమః.
ఏకదంతాయ నమః.
ఓం కపిలాయ నమః.
ఓం గజకర్ణకాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం ధూమ్రకేతవే నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
భాలచంద్రాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః.
ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
ఇవ్వడం జరిగింది. తీసుకునే వాళ్ళు కొంతమంది తీసుకుంటూ ఉన్నారు. వారందరూ కూడా ఆ అగరబత్తుల్ని స్వామి వారికి చూపించండి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.